నమస్కారం మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. నా పేరు శారద అండి.
రెగ్యులర్ వస్తుంటారా మేడం మీ టెంపుల్కి?
రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. ఇక్కడనే కాదు, మామూలుగా బాబా గుడి ఎక్కడున్నా వెళ్తూ ఉంటాము. బట్ ఆయనని నమ్ముకున్నాం కాబట్టికి ఆయన మాకు అనకూడదు కానీ ప్రతి క్షణం మాతో ఉంటారు. మాకు ఎలాంటి ఆపద వచ్చినా ఆయన చేయబట్టుకుని నడిపిస్తారనమాట. అది
మీ లైఫ్లో ఏదన్నా పొందిన అనుభూతి ఇలాంటిది ఏమన్నా?
అఫ్కోర్స్ నిన్నటిది నిన్నేనండి. నిన్న ఈవినింగ్, నిన్న మార్నింగ్ నాది ఒక చైన్ కనిపించలేదు. వెతికి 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 నిన్న రాత్రి 8 వరకు వెతికాను. వెతికి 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 విసిగిపోయి, బాబాయ్ నా వల్ల కాదయ్యా, నాకు ఈ నిమిషం నాకు చూపించానంటే ఇమ్మీడియట్గా అలా కూర్చున్నదాన్ని లెగిసి వెళ్ళి ఓపెన్ చేస్తే అందులో కనిపించింది నాకు. ప్రొద్దున్న నుంచి రాత్రి 8 వరకు వెతికాము, ఇంట్లో నలుగురము, కనిపించలేదు. కరెక్ట్గా కనిపించింది. అంటే ఇంక నా వల్ల కాదు, ఇక నేను వదిలేసుకున్నాను, ఇంక నేను ఏం చేయలేనని అన్నప్పుడు ఆయన లెగు అనేసి అలా పడుకున్నాను. ఇంక నా వల్ల కాదని ఏడుస్తూ పడుకునేప్పటికి నువ్వు లెగు ముందు అనేసి అని లేపి చూపించారనమాట. అది నిన్నే. అది
ఇలాంటి మహిమలు చాలా జరుగుతున్నాయని చెప్పేసి నార్మల్గా చాలామంది భక్తులు చెప్తుంటారు మేడం. ఇంకా మీ లైఫ్లో జరిగిన ఏమైనా సంఘటనలు ఉంటాయి?
నా లైఫ్లో గత నాకు 40 ఏళ్ళ నుంచి నాకు నేను 40 ఏళ్ళ నుంచి కానీ నా మ్యారేజ్ కాకముందు కూడా ఆయన కొలిచేదాన్ని. మ్యారేజ్ అయ్యి మాకు 40 years అయిపోయింది. అయినా కూడా ఆయన నాకు ప్రతి క్షణం ఒకటే అని కాదు, చాలా ఉన్నాయి చెప్పాలంటే. నాకు ప్రెగ్నెన్సీ వచ్చి మా బాబు ఇది అయినప్పుడు కానీ, నాకు నేను ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ కానీ చాలా ఆయనే అసలు చెప్పాలో లేదో తెలియదు కానీ ఆయనే వచ్చి నాకు doctor రూపంలో ఆయనే వచ్చి నాకు డెలివరీ కూడా చేశారు.
చెప్పండి.
నాకు అంత ఇదనమాట. నాకు స్వయంగా దర్శనం నాకు 3-4 సార్లు ఆయన ఇచ్చారు. అది
నిజంగా చాలామంది చెప్తుంటారు మేడం, ఇట్లా కనిపిస్తుంటారా బాబా నిజంగా?
మంచిగా ఇప్పుడు మీరు ఎలా కనిపిస్తున్నారో అలాగే కనిపిస్తారు, మాట్లాడతారు కూడా, బేటా అని చక్కగా మాట్లాడతారు.
అంటే మాట్లాడుతుంటారా మీకు?
ఆయన స్పర్శ కూడా తెలుస్తుంది. ఎప్పుడైనా ఆయన కనిపించినప్పుడు కూడా ఆయన వాయిస్ అనేది వినిపిస్తుంది. అలా తల మీద ఇలా చేయి పెట్టి బేటా నేను ఉన్నాను అంటారు. అంతే, అంత ఇదిగా ఉంటారు ఆయన.
నార్మల్గా ఇట్లా బాబా వచ్చినప్పుడు మీకు ఏమనిపిస్తుంటారు? అంటే ఏమన్నా
అనిపించడం అంటే ఒక తండ్రి దగ్గర ఒక బిడ్డ ఎంత సేద తీర్చి ఎంత
అంటే ముందే తెలుస్తుంటుందా మనకు బాబా మన దగ్గరకు వచ్చి మమ్మల్ని కలుస్తున్న విషయం?
అంటే ఇప్పుడు మనం కష్టంలో ఉన్నప్పుడు ఎలా అంటే ఇప్పుడు మనం బాధలో ఉన్నాము, తలుచుకుంటూ ఉంటాము. లేదయ్యా ఇక నువ్వేన ఎప్పుడైతే మనం ఇంకా నాకు ఇంక వేరే దారి లేదు, ఇంకా నేను అన్నీ వదిలేసుకున్నాను నువ్వే అన్నప్పుడు ఆయన వచ్చి చేయి పట్టుకుని నడిపిస్తారు. అదే ఓకే. ఇప్పుడు పిల్లోడు దారి తప్పాడు, లేకపోతే వాడికి ఏమి ఇది అవ్వట్లేదు, వాడు చేయలేకపోతున్నాడు. తల్లి తండ్రి ఎలా అయితే చేయబట్టుకుంటారో యాజ్ it ఈస్గా అలాగే ఒక తల్లి తండ్రి లాగానే ఆయన సేద తీరుస్తాడు. ఒక తల్లికి చిన్న పసిపిల్లలు ఒక ఇప్పుడు చాలా ఇదిలో ఉన్నప్పుడు, రెస్ట్లో ఉన్నప్పుడు బాబు తప్పిపోయిన తర్వాత తల్లి కనబడితే ఎలా ఉండి ఎంత సేద తీరి ఎంత రిలాక్స్ అవుతారో ఆయన వచ్చినప్పుడు కూడా అలాగే ఉంటుంది. అది.